జోహార్ లాల్ జాన్ బాషా గారు, బాషా గారు, జోహార్ లాల్ జాన్ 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 బాషా గారు. మన ప్రియతమ నేత, మైనార్టీల ముద్దబిడ్డ లాల్ జాన్ బాషా గారి పన్నెండో వర్ధంతి సందర్భంగా డాక్టర్ ఎంఎస్ భవన్లో మరి లాల్ జాన్ బాషా గారు రాజ్యసభ సభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా, వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా మరి ఎన్నో పదవులు చేసి మరి ఆయన చేసిన ప్రతి పని కూడా ఈ రోజు కూడా గుర్తుకుంటుంది. మరి లాల్ జాన్ బాషా గారు లేని లోటు తెలుగుదేశం పార్టీకి ఎనలేని లోటు. మరి ఆయన మార్గంలోనే ముస్లిం మైనార్టీలు కూడా మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి మరి లాల్ జాన్ బాషా ఆశయాలు ఏదైతే ఉందో ఆ ఆశయాలని మనం కట్టుబాటుగా ఉండి పనిచేయాల్సిందిగా కోరుతున్నాను.
నార్కెట్పల్లి దగ్గర ప్రమాదం జరిగి చనిపోవడం జరిగింది. లాల్జాన్ బాషా గారికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ టికెట్ ఇచ్చి గెలిపించి లోక్సభలో కూర్చోబెట్టింది. ఎన్జి రంగా గారి మీద గెలవడంతో మరింతగా పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఢిల్లీలో చక్రం తిప్పే స్థాయికి తెలుగుదేశం పార్టీ మైనార్టీలను తీసుకెళ్ళింది. అలాగే కాకుండా రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ, రాజ్యసభ సభ్యులుగా, పొలిట్ బ్యూరో సభ్యులుగా చంద్రబాబు గారికి ఇప్పుడు అత్యంత నమ్మకమైన వ్యక్తిగా ఉండి తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు చేశారు. అలాగే మైనార్టీస్ కూడా ఏ విషయమైనా కానీ లాల్జాన్ బాషా గారు ముందుండి పోరాడి ఏదైనా చేసేవాళ్ళు. అలాంటి వ్యక్తి లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఘనంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఎంఎస్ఎస్ భవన్లో నివాళులర్పణ జరుగుతుంది.